కెనడాకు వెళ్ళిన, అమెరికాకు వెళ్ళిన, డిల్లీ, మద్రాస్, బొంబాయి, కలకట, ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు. ఆమేన్. నా దేవుడే నీ దేవుడు, నీ దేవుడే మన దేవుడు. అతడే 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 యేసు క్రీస్తు. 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 ఆ మనము హిందువులను ప్రేమించాలి, ముస్లింలు ప్రేమించాలి. నా దేవుడు హిందువులను ప్రేమించాడు. ఈ హిందూ దేశాన్ని ప్రేమించి పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఆయనకి హిందువులు కూడా పిల్లలే, ముస్లింలు పిల్లలే, ఆయన అందరికీ ప్రభు అయిన హిందూ దేశాన్ని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు నా దేవుడు. హిందూ దేశాన్ని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు నా దేవుడు. అందుకే రెండు సార్లు నా దేశం పేరును పరిశుద్ధ గ్రంథములో రాయించాడు. అందుకే నా దేశం పేరును ఎస్తేరు గ్రంథములో రాయించాడు. నా దేవుడు పాడదాం. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు, నీ దేవుడే మన దేవుడు. అతడే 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 యేసు క్రీస్తు. అతడే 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 యేసు క్రీస్తు. ఆమేన్. అతడే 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 యేసు క్రీస్తు. అతడే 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 యేసు క్రీస్తు. నా యేసయ్య నా దేవుడు అనుకుంటే ఆయన నీ ప్రక్కనే ఉంటాడు బిడ్డ, విడిచిపెట్టడైనా. నీ తల్లి అయినా నిన్ను మరిచినేమో కానీ నేను నిన్ను మడువను అన్న దేవుడు మరిచిపోడు బిడ్డ, మరిచిపోడు. నా దేవుడు పుట్టినప్పుడు నక్షత్రం చూసి లోకరక్షకుడితడేనని చెప్పిన వారు, నా దేవుడు పుట్టినప్పుడు నక్షత్రం చూసి లోకరక్షకుడితడేనని చెప్పిన వారు తూర్పు దేశపు జ్ఞానులేనని పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. తూర్పు దేశపు జ్ఞానులేనని మత్తయి సువార్తలో రాయించాడు. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు, నీ దేవుడే మన దేవుడు. అతడే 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 యేసు క్రీస్తు, అతడే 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 యేసు క్రీస్తు, అతడే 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 యేసు క్రీస్తు, అతడే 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 యేసు క్రీస్తు. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే నీ పలుకుదాం. నా దేవుడు, నా దే అవును, నీ దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు, నీ దేవుడే మన దేవుడు. నా దేవుడు, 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 ఆమేన్. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అంటే చీకటి పారిపోతుంది బిడ్డలారా. చెప్పు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అని చెప్తూ ఉండు. నీ దగ్గర ఉన్న చీకటి పారిపోతుంది, నీ దగ్గర ఉన్న చీకటి పారిపోతుంది, విడిచి పారిపోబోతుంది నీ శ్రమ.
Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah. Hallelujah. Hallelujah.